ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథ యోగేంద్రం సద్గురోతే నమో నమః. సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. మనము ఇదివరకు పంచతన్మాత్రల నుంచి ఇంద్రియములు ఏర్పడిన విధానము వివరణ వివరించుకున్నాము. ఇప్పుడు పంచశక్తుల నుండి జీవుడు ఏర్పడిన విధానము మనము పాఠములో చెప్పుకున్నాము. దీని వివరణ ఇప్పుడు మనము వివరించుకుందాము. ఈ అధిష్టాన చైతన్యము వలన పరాశక్తి శక్తివంతమై అంతరేంద్రియములకు అంతరేంద్రియములు అనగా జ్ఞానమునకు ఎరిగించు ఎరిగించుట, మనస్సునకు సంకల్పించుట, బుద్ధికి నిశ్చయించుట, చిత్తమునకు చింతించుట, అహంకారమునకు అభిమానపడుట అను శక్తులను ప్రసాదించెను. మరి ఆ విధంగానే ఇక్కడ ఆదిశక్తి ప్రాణేంద్రియములకు సమానమునకు పచనము చేయుట, వ్యానమునకు స్పర్శ నెరుగుట, ఉదానమునకు పలికించుట, ప్రాణమునకు ఉచ్ఛ్వాస నిశ్వాస చేయుట, మరి అపానమునకు విసర్జన చేయుట అను శక్తులను ప్రసాదించెను. మరి ఆ విధంగానే జ్ఞానశక్తి జ్ఞానేంద్రియములకు అనగా శ్రోత్రమునకు శబ్దము వినుట, త్వగేంద్రియమునకు స్పర్శ నెరుగుట, చక్షుంద్రియమునకు రూపము నెరుగుట, జీవేంద్రియమునకు రసము నెరుగుట, గంధేంద్రియమునకు గ్రాని గ్రానేంద్రియమునకు గంధము నెరుగుట అను శక్తులను ప్రసాదించెను. మరి ఆ విధంగానే ఇచ్ఛాశక్తి ఇచ్ఛాశక్తి విషేంద్రియములకు ఈ విషయవాసనలు కలిగించెను. అంటే ఇప్పుడు శబ్దమునకు స్పర్శ రూపము అంటే సూత్రేంద్రియ శబ్ద స్పర్శ రూప రసగంధములను ఎరిగించును. మరి ఆ విధంగానే ఇక్కడ క్రియాశక్తి కర్మేంద్రియములకు వాక్కునకు వచనము, పానికి దానము, పాదమునకు గమనము, గుహ్యమునకు ఆనందము, గుద గుదమునకు విసర్జనలను శక్తులను ప్రసాదించెను. అందువలన ఈ ప్రత్యేగాత్మ అంతరేంద్రియముల ద్వారా సంకల్పించి జ్ఞానేంద్రియముల ద్వారా విషయ పంచకమును తెలుసుకొని కర్మేంద్రియముల ద్వారా కర్మాచరిస్తూ స్థూల దేహాభిమాని అయి జీవన విధానమును ఏర్పరచుకొని జీవించన జీవించవలనను ప్రగాఢ ఆకాంక్ష రూప జీవభావము కలిగి జీవుడని పిలువబడెను. అందువలన పంచశక్తుల నుండి జీవుడు ఏర్పడినని నిర్ణయించనైనది. మరి ఆ విధంగా చూసినట్లయితే ఈ యొక్క జ్ఞానేంద్రియములకు ఈ యొక్క విషయములు అనేటువంటివి ఈ పంచశక్తులు ప్రదా ప్రసాదించి మరి జీవించాలనేటువంటి యొక్క జీవభావముతో ఈ జీవుడని పిలువబడేటువంటి వాడు ఈ శరీరం యందు మరి ఎలా ఉన్నాడు అని అంటే, మరి తాను ఎప్పుడైతే శరీరము ఉత్పత్తి అయిందో ఆ శరీరము యందు జీవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఆ దేవుడిని మర్చిపోయి తాను మరుపు రూపంలో నేను ఈ జీవుడని అనేటువంటి ఒక భావంలో తాను వ్యవహారం చేస్తున్నాడు. ఆ వ్యవహారం చేయడం వలననే జీవుడని పిలువబడుతున్నాడు. అందుకొరకే మనకు ఉత్తర గీతలో ఏమని చెప్పినాడంటే, దేహే దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన, దేహే దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన అజ్ఞానం నైర్మల్యం సోహం భావేన పూజేత్ అని మనకు చెప్పినారు. ఈ దేహం అనేటువంటిది దేవాలయము. ఈ దేహం అనేటువంటి దేవాలయం లోపల ఇది సనాతనము నుండి, అంటే ఈ యొక్క ఎప్పుడైతే శరీరము ఇది ఆవిర్భావమైందో ఆ శరీరం యందు జీవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. కాబట్టి మరి ఈ అజ్ఞానం అనేటువంటి నైర్మల్యం ఏదైతే ఉన్నదో దాని వలన జీవుడు అని పిలువబడుతున్నాడు. మరి అజ్ఞానం నైర్మల్యం సోహం భావేన పూజేత్. మరి ఈ జీవుడు సాక్షాత్తు ఆ పరమాత్మ స్వరూపమే అని ఎప్పుడైతే గురుముఖత తెలుసుకుంటున్నాడో అజ్ఞానం అనేటువంటిది పటాపంచలోకి పోతుంది. అప్పుడు ఏముంటుందంటే సోహం భావేన పూజేత్. సోహం అంటే అదే నేను, ఆ నేనే పరమాత్మ స్వరూపం అనేటువంటి భావన మరి అది గురు మేల్క వలన కలుగుతుంది. కాబట్టి మరి ఈ యొక్క జీవుడు అనేటువంటి వ్యవహారము ఈ యొక్క శరీరం యందు మరి పిలువబడినటువంటి ఈ జీవుడు మరి ఈ విషయ వాసనకు లోనై, ఆ విషయ వాసనలోకి లోనై తాను మరి అజ్ఞానం అనేటువంటి అంధకారంలోనే మరి శోకమోహితుడై జీవిస్తున్నాడు. కాబట్టి మరి ఈ జీవన విధానము ఒక గురువు వలననే ఈ దుఃఖం అనేటువంటిది పోగొట్టుకునేటువంటి భావము గురువలన కలుగుతుంది. కాబట్టి మరి ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా నేనెవ్వడనను జీవుడు, నేనే నేనను శివుడు, ఈ రెండనకను తానుండు అచలము అన్నారు కృష్ణ ప్రభువు. నేనెవ్వడను నేనెవ్వడను అని జీవుడు నేనెవ్వడనని అనుకుంటున్నాడు. ఇక్కడ నేనే నేనను శివుడు అంటే ఆ యొక్క పరమాత్మ మనం బ్రహ్మాండంలో చెప్పుకున్నాము కదా, తెలుసుకొనుట తెలియజేయుట లేక స్వప్రకాశమానమై ప్రకాశించినటువంటి ఆ పరమాత్మ ఈశ్వర రూపంలో నుండి తెలియజేస్తున్నాడు. మరి ఇక్కడ జీవభావంలో ఉండి తెలుసుకుంటున్నాడు. ఎందుకనంటే వీనికి ఈ అష్టపాశములు అనేటువంటివి ఆవరించుకొని ఉన్నవి, మరి అష్టమదములు అనేటువంటివి ఆవరించుకొని ఉన్నవి, ఈశనత్రయములు, వాసనత్రయములు, తాపత్రయములు, మలములు, ఇవన్నీ కూడా వీటి ఈ జీవుడు వీటి వాసనలో పడి ఆ యొక్క జీవన విధానములో పట్లనే మరి జీవిస్తూ ఈ యొక్క శరీరాన్ని ముగిస్తున్నాడు. అందుకొరకే మనకు భాగవత కృష్ణదేశికేంద్రుల వారు కూడా కటకట మోసమాయను మోసమాయను జీవ చూడగా మోహపాశములధికమాయను గసిజిందగ చేసే నీ గతి కర్మమే మందు జీవా మేలుకొనుమే. కల్పశతకము కన్న మిక్కిలి కాలమాయను తిరిగి చూడర అల్పసుఖమను కలలు మురియుచు ఆడుచున్నావు జీవా మేలుకొనుమే. కోటి జన్మములెత్తుచును చెతకోటి దుఃఖములను భవించిన నాటి మాటలు దలుచుకుంటివ నాటు నీ మదికి జీవా మేలుకొనుమే అని మనకు మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు మేల్కొల్పులలో మనను మేల్కొలిపినాడు. ఎందుకంటే ఈ మోహం అనేటువంటిది పాశము, అష్టపాశములు అనేటువంటివి, ఆ మోహము అష్టపాశములు అనేటువంటివి ఎవరు చెప్పుకున్నాం మనము, అష్టపాశములు, అష్టమదములు, ఈ యొక్క ఈశనత్రయములు, వాసనత్రయములు, ఈ తాపత్రయములు అనేటువంటి యొక్క వలలో చిక్కుకొని ఉన్నావు ఓ జీవా. నీవు ఆ యొక్క గురుమూర్తి ఆశ్రయించి, గురుమూర్తిని ఆశ్రయించి మరి ఆ అచల ఋషి అయినటువంటి ఋషులైనటువంటి అచల ఋషుల యొక్క గురుపాదం బట్టి నీవు ఆశ్రయించి మేల్కొనుము. మరి కోటి జన్మములు ఎత్తిచును మరి శతకోటి దుఃఖములు అనుభవించుచు, మరి ఎన్నెన్నో జన్మలు ఎత్తినావు ఇదివరకు అంటే మనకు చెప్తున్నారు ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు అని. ఈ ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు ఎత్తి ఈ మానవ జన్మ కట్టినావు ఓ జీవుడా, ఓ జీవ, మరి ఇకనన్నా మేలుకో, మళ్ళీ జన్మ నీకు లేదు మానవ జన్మ. కాబట్టి దుర్లభం మానుషాదేహం, ఇంత మంచి మంచి వివేకం మరి దుర్ దుర్లభం దేహ మానుష దేహం అన్నారు. కాబట్టి మరి ఈ వివేకంతో కలిగినటువంటి ఈ దేహము మానవ జన్మ నీకు వచ్చింది. వచ్చినందుకు మరి గురుపాదము పట్టి నీవు ఈ యొక్క గురుమేల్కయందు మేల్కుంటే మళ్ళీ నీకు జనన మరణములు అనేటువంటివి దుఃఖములు నీకు కలగవు అని చెప్పి మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు చక్కగా చెప్పినాడు. కాబట్టి మరి ఈ నేనెవడనను జీవుడు, నేనే నేనను శివుడు అనేటువంటి ఈ నేను నేనెవరు నేనెవరు అనుకుంటా నీవు ఆ గురువుల దగ్గరికి ఈ గురువుల దగ్గరికి పోయినట్లయితే వారు నీకు ఈ యొక్క మరుపు అనేటువంటి ఒక దానినే తెలియజేస్తున్నారు. కానీ మరి ఎరక అనేటువంటి దాన్ని తెలియజేసి నీవు లేనెరకవు అనేటువంటి భావాన్ని తెలియజేసి మరి ఉన్న పరిపూర్ణ పరభయను తానుండు కదా, అందుకొరకు నేనే కూడా నన్ను జీవుడు, నేనే నేనను శివుడు, ఈ రెండనకన్నా తానుండు అచలము. ఇది ఒక అచల ఋషి సాంప్రదాయమైనటువంటి అచల ఋషుల దగ్గరనే ఈ రెండు కానటువంటిది అచలము అనేటువంటి దైవాన్ని నువ్వు దర్శించినట్లయితే జీవా నీవు మరిగా మరీ మళ్ళీ మరి జన్మల ఎత్తవు, నీకు ఆ దుఃఖం అనేటువంటిది ఉండదు అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ మా గురువుగారు ఒక కథ కూడా చెప్పేది దీనికి. ఎలా అంటే ఒక ఈగ తన పుట్టినరోజు చేసుకోవాలని అన్ని పనులు సమకూర్చుకొని పిండి వంటలు వగైరా వగైరా అన్ని భోజన కార్యక్రమాలు ఇవన్నీ తయారు చేసుకొని మరి అందరినీ పిలవాలనేటువంటి యొక్క భావన లోపట ఈ పనులలో పడి తన పేరు మర్చిపోయినది. మర్చిపోయి నేనెవరు నేనెవరు నేనేమని చెప్పాలని, నాకు పుట్టినరోజు కదా మరి నీ పేరేం పేరు అని అడిగితే నేను ఎవరని చెప్పాలనేటువంటి ఆ బా పనులలో పడి తన పేరు మర్చిపోయి ఆ యొక్క తన చుట్టూ ఉన్నటువంటి ఆ రాజుగారింట్లో తిరిగేటువంటి ఈ ఈగ ఏదైతే ఉందో అది పెద్దరాలు పెద్దమ్మ దగ్గరికి పోయి, పెద్దరాలు పెద్దమ్మ నేను నా పనులలో పడి పుట్టినరోజు పండుగ పనులలో పడి నేను పేరు మర్చిపోయినాను, కనీసం మరి నువ్వు నా పేరు చెప్పి పుణ్యం కట్టుకో అమ్మా, మరి రేపు నా పుట్టినరోజు ఉంది అందరు వస్తారు కాబట్టి మరి నా పేరు ఏమని చెప్పాలి, నీ పేరు మర్చిపోయిందమ్మా, అత్త నా పేరు చెప్పు అంటే నాకు ఇప్పుడు పని ఉంది బాగా, మరి ఇక్కడ నేను మరి నాకు ఆ కోడలు ఉంది, ఆ నా కోడల దగ్గరికి పోయి అడుగుపో అంటే ఆ కోడల దగ్గరికి పోతుంది. కోడల దగ్గరికి పోయి అమ్మ అమ్మ ఇట్లా నేను పుట్టినరోజు పనుల్లో పడి నా పేరు మర్చిపోయినాను, కనీసం నీవన్నా నా పేరు చెప్పి పుణ్యం కట్టుకో అమ్మా అని అంటే, ఇప్పుడు మా రాజుగారు కచేరు పోతున్నాడు, రాజ్యసభకు పోతున్నాడు, నా పనుల్లో పడి బిజీగా ఉన్నాను కాబట్టి మా రాజుగారు ఎక్కేటువంటి ఆ గుర్రం ఖాళీగా ఉంది ఇప్పుడు, ఆ గుర్రాన్ని అడిగిపో అని అంటాడు, రాజుగారిని అడుగుపో అని చెప్తాది.
ఆ రాజుగారు దగ్గరికి పోయి, అయ్యా రాజా రాజా నా పేరు మర్చిపోయినాను స్వామి, కనీసం నా పేరు చెప్పి పుణ్యం కట్టుకో స్వామి అని అంటే, ఇప్పుడు నేను ఆ రాజ్యసభకు పోయేటువంటి పనులలో బిజీగా ఉన్నానమ్మా, ఇప్పుడు అది నా వల్ల కాదు, ఇప్పుడు నీకు పేరు చెప్పాలంటే మరి కాబట్టి నీవు నా ఒక గుర్రాన్ని అడుగుపో, అక్కడ ఖాళీగా ఉంది, ఆ గుర్రాన్ని అడుగుపో అంటే ఆ గుర్రం దగ్గరికి పోతుంది. గుర్రం దగ్గరికి పోయి, గుర్రమా గుర్రమా నేను పుట్టినరోజు పనుల్లో పడి నా పేరు మర్చిపోయినాను, కాబట్టి నా పేరు చెప్పి నువ్వు పుణ్యం కట్టుకోమ్మా అని అడిగితే, రాజుగారు వచ్చే టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, మరి నా పిల్లని అడుగుపో అని చెప్తుంది. అంటే ఆ పిల్ల దగ్గరికి పోయి, అమ్మ నేను ఇట్లా నా పనుల్లో పడి పేరు మర్చిపోయి ముసలవ్వ దగ్గరికి పోతే ఆమె కోడల దగ్గర పోమ్మనే, కోడలు రాజు దగ్గరికి పోమ్మనే, రాజు గుర్రం దగ్గరికి పోమ్మనే, ఆ గుర్రం నీ దగ్గరికి పోమ్మని చెప్పిందమ్మ, కనీసము నా పేరు చెప్పి పుణ్యం కట్టుకోమ్మా అంటే ఈ అన్నదట అది. ఆహా నా పేరు ఈగ ఈగ అని అప్పుడు గంతులు వేసుకుంటూ అది ఎగిరిపోతుంది. మరి ఆ విధంగానే ఇక్కడ మనం కూడా నేనెవరు నేనెవరు అని పూర్వజన్మ సుకృతం వలన పోయినప్పుడు మరి ఆ గురువు దొరకడము, శ్రీ అమరానంద పాటల పండనాథ్ అనే గురువు దొరకడము, కాబట్టి ఆ ఈగ అని పేరు చెప్తే అది ఎట్లా ఆనందపడ్డదో, నీవు లేనెరకవు అని చెప్పి గురువు గారు తెలియజేసినప్పుడు ఆ లేనెరక లేనే లేదు అనేటువంటి ఒక భావము కలిగి నేను జీవుడను గాను, నేను ఈశ్వరుడనే, కాబట్టి ఆ ఈశ్వరుడు అనేటువంటి వాడి పరమాత్మనే నేను, ఆ పరమాత్మ అనేటువంటిది లేనెరక నేనే నేనే లేను కాబట్టి మా అన్నది పరిచల పరిపూర్ణ పరభయలని ఆ యొక్క గురుము గురువు సూచన చేసినప్పుడు, బిడ్డ నువ్వు లేనేరకవు అని చెప్పి మరి చెప్పినప్పుడు మరి కర్తృత్వరహిత కర్మాచరణతో మరి యొక్క నీ సంసారాన్ని సాగించు అని చెప్పి గురుమూర్తి కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించమని గురుడు ఆదేశిస్తే మనకు పంపుతాడు. కాబట్టి మరి ఆ విధంగానే మనం ఇక్కడ మరి అశరీర పద్ధతి లోపల కాలాన్ని గడుపుతూ ఆ గురుమూర్తి సూచన యందు ఆ గురుమూర్తి దర్శింపజేసినటువంటి ఆ పరప పరబయలు అందే మరి తాను లేనే లేననేటువంటి ఒక దృఢ నిశ్చయం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు లేనే లేము అనేటువంటి ఒక స్థితి మనకు కలుగుతుంది. ఆరుఢత స్థితి, ఆరు ఆరుఢత స్థితిని కలిగించేదే అచల సాంప్రదాయము, అశరీర సార్వభౌముల యొక్క మార్గదర్శనం అని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క ఈ విధముగా పంచ అతి శక్తుల నుండి జీవుడు ఏర్పడిన విధానాన్ని పెద్దల ద్వారా తెలుసుకొని, ఇది మరి జీవుడిని నేను కాదు, నేను సాక్షాత్ పరమాత్మ స్వరూపమే. ఈ యొక్క వ్యవహారంలో పడి ఈ యొక్క వాసనత్రయాల్లో చిక్కి, ఈశనత్రయాల్లో చిక్కి, ఈ రాగాదులో చిక్కి నేను జీవుడనని అజ్ఞానందకరంలో చిక్కిన నన్ను గురుమూర్తి ఆ యొక్క తెరదీసి నీవు లేనే లేదని లేను అని చూపెట్టినప్పుడు ఆ స్థితి అదెంత మరి దా భాగ్యమో అది పూర్వజన్మ సుకృత ఫలమని తెలియ తెలియజేస్తూ అందరం కూడా ఆచరించవలసిందిగా తెలియజేస్తూ జై బోలో సిద్ధుడితో ఈ యొక్క జీ పంచశక్తుల నుండి జీవుడు ఏర్పడిన విధానాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.